Audio Jungle.
ఇండ్లు మాకు కట్టే ఇష్టం లేకనో లేకపోతే నిధుల కొరతనో ఉండి కాదండి. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి కాంట్రాక్టర్లు ఈ వైపు రాలే. ఈ మధ్యనే ప్రభుత్వం మేము చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఒక ముప్పై వేల ఇండ్ల నిర్మాణం జరుగుతా ఉంది. ఈ సంవత్సరాంతానికి హైదరాబాద్ నగరంలో మీరు ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో అక్కడ లక్ష ఇండ్లు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా లక్ష ఇండ్లు, రెండు లక్షల ఇండ్లు నిర్మించి తీరుతాం. రెండు లక్షల ఇండ్లు నిర్మించకపోతే ప్రజల దగ్గర ఓట్లు అడగం. Please one at a time, please one one at a time one. Brother, మీరు తప్పు అవగాహనలో ఉన్నారు. I have to essentially correct you. Double bedroom ఇల్లు పూర్తి చేసుడు ఏంటంటే నాకు అర్థం కాదు. అదేం సిల్లీ క్వశ్చన్. అవి నడుస్తున్నాయండి, పని పూర్తి అవడేంది? ఇదేమి దిక్కుమాల దందా, నాకు అర్థం కాదు. ఇంత నెగిటివ్ ఆలోచిస్తారా మీరు కూడా? I'm very sorry. Double బెడ్రూమ్ల ఇండ్లు ఈ రెండు లక్షల అరవై వేల ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం, కట్టిన స్టార్ట్ అయింది, నడుస్తాను. మీకెందుకు కానీ బాధ? ఇదేం కాదు, ఇది నాకు అర్థం కాదు. ఇదేం అవగాహన అండి? Very sorry. నేను గంట సేపు చెప్పినాక నువ్వు రామాయణం అంటే రావణ సీత ఇదేం దిక్కు, ఇదేం ప్రశ్న? అర్థం లేదు, తాత్పర్యం లేదు. ఇది వచ్చి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.